Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. చామంతులు బాగా మొగ్గలు వేసి గుత్తులుగా పువ్వులు రావాలి అంటే, బుషీగా పూయాలి అంటే దానికి చిన్నగా మొగ్గ దశలో ఉన్నప్పుడే ఈ ఫర్టిలైజర్ ఇచ్చారంటే అద్భుతంగా మీ మొక్క బుషీగా వచ్చి గుత్తులుగా ఫ్లవర్స్ వస్తాయి. ఇలా రావడానికి దీనికి ఇవ్వవలసిన పోషకాలు ఎస్పెషల్గా ఈ టైంలో, ఈ మొగ్గలు స్టార్ట్ అవుతున్న టైంలో ఈ పోషకాలు ఇచ్చారంటే మీ మొక్క చాలా బుషీగా వచ్చి గుత్తులుగా మొగ్గలు వస్తాయి. ఇంకా మొగ్గల సీజన్ స్టార్ట్ అయిపోయింది. మీరు ఆల్రెడీ ఇక్కడ మీరు చూస్తున్నారు మొగ్గలు ఎలా వచ్చాయో. దీనికోసం ఇప్పుడు ఈ ఫెర్టిలైజర్ తయారు చేద్దాం. బాగా పండు పండిపోయిన జామ పళ్ళు కానీ, లేకపోతే ద్రాక్ష పళ్ళు కానీ, బాగా పండిపోయిన అరటి పళ్ళు కానీ ఎన్పీకే ఫెర్టిలైజర్ అయితే ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల ఆవాల పిండి అది వేసి బాగా కలిపి ఇచ్చారంటే, బాగా రెండు టేబుల్ స్పూన్లు వేసేసి కలిపి బాగా పిసికి మొత్తం ఒక రెండు మూడు గంటలు వాటర్లో నాననివ్వాలి ఇదంతా కూడా. ఎందుకంటే ఆల్రెడీ ఇది ఒక డే అంతా ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది పండులోనే మొత్తం దీంట్లో ఉండే పోషకాలన్నీ బయటకు వచ్చేసాయి. అంటే ఇది ఫర్మెంటేషన్ పండు రూపంలోనే అయిపోయింది. బాగా అంటే ఎట్లా అంటే బాగా పండు పండిపోయింది కాబట్టి ఆల్రెడీ అది ఫర్మెంటేషన్ అయ్యే ఉంది ఫ్రూట్ కాబట్టి ఇంకా ఒకటి రెండు రోజులు ఉంచాల్సిన అవసరం లేదు. ఇందులో మీ ఇష్టం, లేదంటే నువ్వుల పౌడర్ కానీ, ఇట్లా ఆవపిండి కానీ, లేదంటే రెండు టేబుల్ స్పూన్ల బెల్లం పౌడర్ కానీ ఏదైనా కలిపి ఈ జ్యూస్లో కలిపి మొక్కకి ఇచ్చారంటే అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. చాలా బాగా పనిచేస్తుంది. ఇలా నేనైతే లాస్ట్ ఇయర్స్ కూడా చాలాసార్లు చేశాను. అంటే మొగ్గ దశలో ఉన్న వాటికి ఇచ్చారంటే ఏంటంటే వాటికి చాలా బలం అందేసి ఎక్కువ ఫ్లవర్స్, ఎక్కువ మొగ్గలు. ఇప్పుడు ఇది బాగా వాటర్లో ఈ జ్యూస్ అంతా వాటర్ పట్టేసింది ఆల్రెడీ. ఇంకా దీన్ని ఒక బకెటెడ్ వాటర్లో కలిపేసుకొని మొక్కలకి ఇవ్వడమే. ఇంక ఇచ్చారంటే చూడండి చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఆల్రెడీ ఈ బకెట్లో కూడా, ఈ బకెట్లోనే నేను ఆవపిండి నానబెట్టి ఉంచాను. దాంట్లోనే ఈ లిక్విడ్ అంతా కలిపేస్తున్నాను. ఆల్రెడీ మీకు ఇంతకుముందు ఒక వీడియోలో కూడా షేర్ చేసి ఆవపిండి ఎలా చేసుకోవాలనేది. అది కూడా నానాలి, రెండు మూడు రోజులు నానితేనే దానికి ఉన్న వేడి అనేది పోతుంది. ఆవపిండి మాత్రమే రెండు రోజులు నానాలి. ఇది మాత్రం ఆల్రెడీ ఫర్మెంటేషన్ అయ్యింది కాబట్టి ఫస్ట్ అయితే నేను ఇక్కడ ముందున్నాయి కదా అని చెప్పేసి కొన్ని వెజిటేబుల్ మొక్కలకి ఇచ్చాను. తర్వాత అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు ఏదైనా సరే మనం చేసుకునేది. కాకపోతే ఇప్పుడు మనకు మొగ్గ దశలు ఎక్కువగా ఇప్పుడు ఏంటంటే జినియా ఫ్లవర్స్ కానీ, లేదంటే ఇప్పుడు చామంతులకు కానీ, ఇవి మందారాలకు బాగా మొగ్గలు ఎక్కువగా రావాలి అనుకుంటే వాటికి ఇవ్వాలి. నేనైతే ఇది మాత్రం చేసింది మాత్రం వాటికి ఇవ్వడానికే, చామంతులకు. ఇంకా వాటితో పాటు మిగతా మొక్కలు కూడా ఇస్తున్నాను. ఏది చేసుకున్నా అన్ని మొక్కలకు ఇస్తాను కాబట్టి చేసుకున్నది మాత్రం చామంతుల కోసం అన్నిటికీ కలిపిస్తుంటాను.
ఇక్కడ చూడండి మందార కూడా పింక్ మందార చూడండి, ఇది ఇంతకుముందు కింద ఉంటే ఈ మధ్యన పైన పెట్టాను కదా, గుత్తులుగా మొగ్గలు వస్తున్నాయి. అలాగే ఫస్ట్ మీకు చూపించాను కదా, చామంతులకు ముందే ఇచ్చాను, ఇచ్చిన తర్వాతే ఇలా మొగ్గలు అనేది వచ్చాయి. చూసారు కదా ఎంత బుషీగా ఎంత బాగుందో. ఇంకా దీన్ని వీటిని పెద్ద పాట్లోకి షిఫ్ట్ చేసుకున్నాం ఇంకా చాలా బాగా వస్తాయి. అయితే ఒక ఐదు ఆరు చామంతి పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి, ఇంకా ఇవి సరిపోతాయని ఇంకా నేను వేరే పాట్ పాట్లోకి షిఫ్ట్ చేయట్లేదు. చిన్న చిన్న వాటిలో పెట్టాను కదా, అవి మాత్రం ఒక వన్ వీక్ తర్వాత పెద్ద వాటిలోకి పెట్టామనుకో ఇంకా బుషీగా చాలా చక్కగా వస్తాయి పువ్వులు అనేది. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత మంచిగా మొగ్గలు ఇవన్నీ రావడానికి ఇలాంటి పోషకాలు తప్పకుండా చేసేసుకోవాలి. ఎటువంటి కలుపు మొక్కలున్నా కూడా వెంటనే తీసేసుకోవాలి. తీసినప్పుడే ఇంకా మొక్క అనేది బుషీగా వస్తూ ఉంటుంది. ఇవన్నీ వాటి కొమ్మలు తీసి ఇందులో పెట్టినవే అన్నీ కూడా. ఇక్కడ చూడండి అవన్నీ ఇస్తుంటే ఇక్కడ చూడండి మొత్తము గులాబీ మొగ్గలు కూడా ఎంత చక్కగా వస్తున్నాయో, అంత గ్రీనరీగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి మొక్కలన్నీ గ్రీనరీగా ఉన్నాయి. ఇక్కడ కనకాంబరం సీడ్స్ పడి ఇక్కడ కనకాంబరం మొలిసి మొలకలు వచ్చాయి. ఇవన్నీ కూడా బాగా ఏపుగా వెళ్ళిపోతుంది మొక్క అనేది చామంతులు. ఇంకా అలాగే ఈ ముద్ద మందార చూడండి ఎన్ని మొగ్గలు వేసిందో, ఇది కూడా చాలా పైకి వెళ్ళిపోతుంది, కట్ చేసుకోవాలి. అలాగే కొన్ని వాటికి అన్నిటికీ పోషకాలు ఇచ్చిన తర్వాత కొన్ని పువ్వులు కూడా హార్వెస్ట్ చేశాను. ఇవైతే మొగ్గలు గుత్తులుగా గుత్తులుగా ఉంటుంటే రోజు ఒకసారి అయితే మొగ్గ పువ్వులు కోస్తున్నప్పుడు ఒక క్లిక్ అయితే తీస్తున్నాను. సన్నజాజి పూలు అయితే ఎంత బాగున్నాయో. ఇంక ఈవినింగ్ టైంలో హార్వెస్ట్ రోజు చేస్తున్నాను. ఇంక ఈరోజు కూడా చేసేటప్పుడు కొంచెం అసలు ఎంత అంటే గుత్తులుగా చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది ఇవైతే. అందుకోసమే మీకు చూపించడానికి అయితే కొన్ని అయితే హార్వెస్ట్ చేసేటప్పుడు తీసాను. మొక్క కూడా వర్షాలకు చిగుర్లు బాగా వచ్చి ఎట్లా తీగలు అల్లుతుంది, అల్లుకుపోతుంది. ఇప్పుడు మనకి వర్షాలు పడ్డ తర్వాత వీటికి చాలా బలం అనేది అవసరం. ఎందుకంటే ఒక వన్ వీక్ నుంచి వర్షాలు పడ్డాయి కదా, అందువల్లనే వాటిలో ఉండే పోషకాలన్నీ డ్రైన్ హోల్స్ నుంచి పోతాయి. కాబట్టి మనం ఇప్పుడైతే కొన్ని పోషకాలు అయితే రోజు చేసుకోవాలి. ఇక్కడ నుంచి అయితే రోజుకొక పోషకం అయితే ఇవ్వాలి. ఎందుకంటే చాలా ఫ్లవర్స్ కావాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలా చేసుకోవాలి. కొన్ని కనకాంబరాలు కూడా హార్వెస్ట్ చేశాను. ఇక్కడ కనకాంబరాలు ఈ మధ్య కనకాంబరం మొక్కకు బాగా ఎందుకో ఎక్కువ రావట్లేదు. దాని మొదలు అన్ని కాయలు ఎక్కువగా ఉన్నాయి, తీసిన తర్వాత ఇప్పుడే మళ్ళీ కొత్తగా మొగ్గలు వచ్చాయి. ఇంతకుముందు అయితే మన గార్డెన్లో కనకాంబరాలు అయితే గుత్తులు గుత్తులుగా ఎన్ని వచ్చాయో అసలు. వీటి కొమ్మలు స్టెమ్స్ కట్ చేసి వేరే దాంట్లో కూడా పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఇంకా ఎక్కువ కనక కనకాంబరం మొక్కలు అవుతాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా ఉండే ప్రతి ఒక్కటి మీ మీరు కూడా చేసుకొని మీ మొక్కలకి ఇవ్వండి. ఇంకా మన గార్డెన్లో ఫ్లవర్స్ మొక్కలు చాలా, మన జినియా మొక్క తెచ్చాను కానీ అది అనుకోకుండా వాటర్ పోయడం మర్చిపోవడం వల్ల అది చనిపోయింది. చాలా ఫీల్ అయ్యాను. సెవెంటీ పెట్టి కొనుక్కొచ్చాను, మొత్తం అది చనిపోవడం జరిగింది. ఇక్కడ కాటన్ కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ మొన్న వర్షం పడుతుంది, తడిసిపోయి ఖరాబ్ అవుతుందని చెప్పేసి నేను మొన్న కూడా కొంచెం హార్వెస్ట్ చేశాను. ఆ రోజు నేనేమి వర్షం పడుతుంది ఇంకానే వీడియో తీయకుండానే మొన్న కూడా బాగానే చేశాను. ఎందుకంటే వర్షం పడడం వల్ల ఏంటంటే కంటిన్యూస్గా ముసురులాగా పడింది అనుకో, అది నల్లబడిపోయి మొత్తం ఇంకా మనకు యూజ్ అవ్వదు. ఇప్పుడైనా ఇలా హార్వెస్ట్ చేసుకున్నాం అనుకో పూజకైతే యూజ్ అవుతుంది మంచిగా. చూసారు కదా ఎంత తెల్లగా మంచిగా చక్కగా వచ్చిందో. కొన్ని తులసాకులు కూడా తీసుకొచ్చాను రేపు అమ్మవారికి మాల కట్టి వేయడానికి. ఈ మల్లెపూలు, కనకాంబరాలు, తులసాకులు కలిసి మాల కడతాను. చాలా చక్కగా అమ్మవారికి చాలా ఇష్టము. అలాగే కొన్ని పచ్చిమిర్చి కూడా హార్వెస్ట్ చేశాను, అవి నేనేం చూపించలేదు. నిన్న ఒక పావు కేజీ వరకు హార్వెస్ట్ చేశాను, కొన్ని అక్కడ వేసి మర్చిపోవడం జరిగింది. అవి ఈరోజు తీసుకొచ్చాను. ఒక్కొక్క మొక్క మొదట్లో వేస్తున్నాను, అలాగే మర్చిపోతున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఎన్పీకే ఫెర్టిలైజర్ చేసి మీ మొక్కలకి ఇవ్వండి, చాలా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఏ ఫ్రూట్ అయినా సరే బాగా పండు మండిపోయిన దాంతో ఇలా చేసి ఇందులో ఒక్క రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల పౌడర్ కానీ, ఆవపిండి కానీ, శనగపిండి కానీ కలిపేసి బాగా స్మాష్ చేసిన తర్వాత ఒక టూ అవర్స్ పక్కకు పెట్టేసి మొక్కలకి ఇచ్చి చూడండి, అద్భుతమైన రిజల్ట్ అయితే తప్పక మీ గార్డెన్లో కనిపిస్తుంది. లేదంటే బెల్లం పౌడర్ కూడా ఇందులో కలిపి ఇవ్వచ్చు. లేదంటే బియ్యం కడిగిన వాటర్ కూడా ఇందులో కలిపి మొత్తం కలిపి మొక్కలకి ఇచ్చారంటే ఏదైనా యూజ్ఫుల్లే, ఒక్కటని కాదు, మన కిచెన్లో ఏది దొరికినా మొక్కలకి చాలా యూజ్ అవుతుంది. మనకు అద్భుతమైన ఫ్లవర్స్, వెజిటేబుల్స్ రావడానికి యూజ్ అవుతుంది. అందుకే ప్రతి ఒక్క మొక్కకు ఇవ్వదగిన ఫర్టిలైజర్ ఇదైతే. ఎక్స్పెషల్గా చామంతులకు కానీ, గులాబీలు, మందారాలు అన్నిటికీ చాలా బాగా పనిచేస్తుంది. వెజిటేబుల్స్ కూడా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.